హాయ్, హలో, నమస్తే టు ఆల్. ఎల్లోరా శిల్ప సుందరివో, ఎల్లోరా శిల్ప మంజరివో. ఏంటండి ఎల్లోరా శిల్పం అని పాటలు పాడేస్తున్నాను అనుకుంటున్నారా? అదేనండి, మన maharashtra ట్రిప్ ఇంకా పూర్తవ్వలేదు కదా నాది. ఈ రోజైతే ఎల్లోరా గుహలకి వచ్చేసాం. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం, వచ్చేయండి. ఈ ఎల్లోరా గుహలు ప్రపంచ ప్రఖ్యాతి గాంచినవండి. ఎల్లోరా ఎంట్రన్స్ టోకెన్స్ అండి ఇవి. worldheritage అంటే ప్రపంచ వారసత్వ సంపదల్లో ఇవి ఒకటి. ఇలాంటి గుహలు మన ఇండియాలో ఉండడం మనకి ఎంతో గర్వకారణం అండి. ప్రపంచ దేశాల నుండి వచ్చి కూడా ఇక్కడ చూస్తూ ఉంటారు. ఫారినర్స్ ఎంతో మంది కనబడతారు. అలాంటిది మనం ఇండియాలో ఉండి ఒక్కసారైనా ఈ గుహల్ని దర్శించుకోకపోతే ఎలా చెప్పండి? ఈ గుహలన్నీ కూడా ఐదు నుంచి పదవ శతాబ్దం లోపు నిర్మించబడ్డవండి. గుహలు చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవండి. అంత శిల్ప సంపద అంతా ఇక్కడే ఉంది నిజంగా. ఈ గుహలు చూడ్డానికి ఒక రోజైతే కేటాయించుకోవాలండి. maharashtra ట్రిప్ ఎవరైనా వెళ్తుంటే మటుకు ఇవి చూడకపోతే దీనికోసమని ఒక కంప్లీట్ డేని కేటాయించుకోండి. ఎందుకంటే ఇవి మూడు పార్ట్లలో ఉంటాయి. ఒకటి నుంచి పన్నెండు గుహల వరకు బౌద్ధ మతస్థులకు సంబంధించినవి. పదమూడవ గుహ నుంచి ఇరవై తొమ్మిదవ గుహ వరకు హిందూ మతస్థులకి సంబంధించినవి ఉంటాయి. అలాగే ముప్పై నుంచి ముప్పై నాలుగు వరకు జైన మతస్థులకు సంబంధించిన కట్టడాలు కనబడతాయి. సో ఇది సర్వమత సమ్మేళనం అనడానికి ఇది ఒక మచ్చు తునకండి. అన్ని మతస్థుల వాళ్ళు సందర్శించవచ్చు ఈ ఎల్లోరా గుహల్ని. ఈ గుహలన్నీ ఒక ప్లాన్డ్గా చూడాలండి. లోపల లోపలైతే ఎకరాలు ఎకరాలు దూరాలు నడవాలి. లోపల కొన్ని బ్యాటరీ కార్లు అయితే ప్రొవైడ్ చేశారు. ఎందుకంటే గుహలన్నీ కూడా మూడు పార్ట్లుగా ఉంటాయని చెప్పాను కదా. ఒక పార్ట్లో కొన్ని ఉంటాయి, ఒక పార్ట్లో కొన్ని, ఒక పార్ట్లో కొన్ని అట్లా ఉంటాయండి. సో మనం నడిచైతే వెళ్ళలేము, అసాధ్యం. ఇప్పుడు మనం చూస్తున్న గుహలు ముప్పై నుంచి ముప్పై నాలుగు అండి. ఇవి జైన మత శిల్ప సంపదకి అద్దం పడతాయి. కొన్ని గుహల లోపలైతే అసలు లైటింగ్ లేదండి, చీకటిగా ఉన్నాయి. ఇప్పుడు చూపించేదంతా కూడా ఇది దర్బార్ మండపం. దీన్ని అప్పటి కాలంలో రాజులు దర్బార్లు ఏర్పాటు చేసేవారు కదా, దర్బార్ మండపం అన్నమాట ఇది. ఆ శిల్పాలను చూసారా, ఎన్ని వందల సంవత్సరాల క్రితం చెక్కబడినవి చూడండి. ఎంత నైపుణ్యంతో చెక్కారో చూసారా.
ఇన్ని సంవత్సరాలైనా ఒక్కో శిల్పంలోనూ జీవకళ ఉట్టి పడుతోందంటే నమ్మండి. ఈ గుహల సముదాయం దగ్గర చూసారా, కన్నుల విందు చేసే ఒక అద్భుతమైన జలపాతం ఉందండి. ఇది నిత్యం పడుతూనే ఉంటుంది. హాయి హాయిగా ఆమని సాగే, హాయి హాయిగా ఆమని సాగే, హోయగాలగన హోయిసకా హాయిసకా, హాయి హాయిగా ఆమని సాగే. ఇక్కడ మీరు చూడాలంటే ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు గుహలు ఇక్కడ ఉంటాయండి. ఇది వరుస క్రమంలో చూసేయచ్చు. ఇక్కడ నుంచి ఎల్లోరా గుహల వ్యూ అయితే అద్భుతంగా కనిపిస్తుందండి. చాలా బాగుంది. నాకు ఒక పార్ట్ గుహలు చూసేసరికి ఇవి ప్రపంచ ప్రఖ్యాతి ఎందుకు గాంచాయో నాకు బాగా అర్థమైందండి. ఆనాటి రాజుల కాలంలో మనం ఎలాగూ లేము. కనీసం ఇప్పుడైనా ఆ శిల్ప సంపదని మన కళ్ళతో చూడని జన్మ దేనికి అనిపించిందండి. ఈ నల్లని రాళ్ళలో ఏ కన్నులు దాగెను, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెను, ఓ ఓ ఓ ఈ నల్లని రాళ్ళలో. ఇప్పుడు మనం సందర్శించబోతున్న గుహ ఎల్లోరాకే మెయిన్ అట్రాక్షన్ అండి. సిక్స్టీన్ గుహ నంబరు పదహారు గుర్తుపెట్టుకోండి. ఇది చాలా ప్రధానమైన గుహ. ఈ గుహలోనే కైలాస దేవాలయం ఉందండి. ఇదంతా మీకు ఇట్లా కనబడుతుంది కానీ ఇది ఏకశిలా గుహ దీని పేరు. ఇప్పుడు ఆ కట్టడాలు కనబడుతున్నవన్నీ కూడా ఒకే ఒక శిలలోంచి చెక్కబడినవండి. ఇది కట్టడానికి నూట యాభై సంవత్సరాలు పట్టింది.
ఏకశిలా దేవాలయం అంటే తెలుసు కదండి అర్థం. ఒకే ఒక కొండరాతిలోంచి ఈ దేవాలయం మొత్తం కట్టబడిందండి. మీకు కనబడుతున్నదంతా కూడా ఒకే కొండరాతిని చెక్కి ఇలాంటి దేవాలయాన్ని నిర్మించారు. ఎంత అద్భుతంగా ఉందంటే ఈ దేవాలయం చూసినంతసేపు ఇంకా ఇంకా చూడాలనే అనిపించిందండి. ఇందులో మహాభారత, రామాయణ, భాగవత కథల్లో అన్ని గాథలన్నీ కూడా శిల్ప రూపంలో చెక్కబడి ఉన్నాయండి. ఎంతో పదిలంగా ఉంది దేవాలయం, అద్భుతంగా ఉందండి. ఇది ఎల్లోరాలో ప్రధాన గుహ, పదహారవ నంబరు. కానీ అక్కడక్కడ చూసారా, ఏనుగులు, సింహాలు, తలకాయలు, తొండాలు అన్నీ విరగ్గొట్టబడ్డాయండి. ఔరంగజేబు దండయాత్రలో ఇవన్నీ కూడా సర్వనాశనం చేశారండి అప్పట్లో. కదలలేవు మెదలలేవు పెదవి విప్పి పలుకలేవు, ఉలియలికిలి వినినంతనే గలగలమని పొంగి పొరలు ఈ నల్లని రాళ్ళలో. ఏదో ఈ శిల్పాలన్నీ చూడగానే నాకు కూడా ఎక్కడో పాత పాట గుర్తొచ్చి పాడేస్తున్నానండి. ఇక్కడ చూసారా కొండరాతిని ఎలా డొలిచారో అర్థమవుతుందండి. చూడండి. ఇప్పుడైతే ఒక గ్రూప్ ఆఫ్ కేవ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇప్పుడు ఈ బ్యాటరీ కార్ ఎక్కి రెండో వైపు ఉన్న గుహల సముదాయం దగ్గరికి వెళుతున్నాం. రండి చూసేద్దాం. ఎటువైపు ఏ గుహల సముదాయం ఉందో ఇండికేషన్ బోర్డ్స్ మటుకు బాగా వేశారండి, మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా. సో ఒకటి నుండి పదిహేనవ నెంబర్ వరకు గుహలు ఇటువైపు ఉన్నాయి. ప్రతి గుహ లోపల శిల్ప సంపద అయితే అమోఘం అండి. పైన సీలింగ్ చూసారా ఎంత అందంగా పద్మం చెక్కబడి ఉందో.
లోపల ధాన్యాగారాలు చూడండి. ఇది తిరుగలి తిరగలి ఎట్లా ఉందో చూసారా? ఈ విగ్రహానికి చూడండి, కాళ్ళు విరగ్గొట్టేశారు. గుహ లోపల అడుగడుగున ఏదో ఒకటి కనబడుతూనే ఉండేదండి. వాళ్ళ రాచరికపు అలవాట్లు, వాళ్ళ కట్టుబాట్లకి అన్నీ ప్రతీకలుగా ఈ రోజుకి నిలబడ్డాయి అక్కడ. ఇంకా అలా గుహల్లో చూసుకుంటూ వెళ్తుంటే ఇన్ డెప్త్ కూడా అక్కడ ఏం మిస్ అవుతానో అని వెళ్ళిపోతానండి. అక్కడ చూడండి గబ్బిలాలు ఎలా వేలాడుతున్నాయో. ఏనుగులు పూలాభిషేకం చేస్తున్న ఈ గజలక్ష్మీదేవిని చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఈ విగ్రహాలన్నిటినీ చూసారా? తలకాయలను నరకివేయబడ్డాయి, ముండాలు మాత్రం మిగిలాయి. కానీ ఇక్కడ అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే ఒక్కొక్క గుహలో అయితే ఏమీ ఉండదండి. కొన్ని గుహలైతే అలా స్కిప్ చేయవచ్చు. ఇంకా ఈ Kailashnath దేవాలయం చూడండి, ఒకే శిలలో తొలిచిన గుడి అని చెప్పాను కదా. చూడండి ఆ తొలిచిన ఆధారాలు కూడా ఎట్లా కనబడుతున్నాయో. ఆ రాయి కింద తొలిచిన పెద్ద పెద్ద మండపాలు. ఇంకా కైలాసనాథుడి శివలింగ రూప దర్శనం దర్శించుకోండి, ఎంత అమోఘంగా ఉందో తెలుసా. ఇప్పుడు చూపించిన ఈ ఆలయం అంతా కూడా ఏకశిలలోంచి చెక్కబడిన ఆలయం. ఇక్కడ ఒక విషయం అబ్జర్వ్ చేశారా? ఏకశిలా ఆలయం అంటున్నాను కదా, చూడండి ఈ పిల్లరు ఎంత అద్భుతంగా ఉందంటే, పిల్లరికి అటుపక్క మండపం, ఇటుపక్క ఆలయం, మధ్యలో పిల్లరు. ఇది ఏకశిలలో ఎలా సాధ్యమో ఒక్కసారి ఆలోచించండి. ఒకటి కాదు రెండు కాదండి, ఈ కైలాసనాథుని ఆలయం మొత్తం ఏకశిలలో నిర్మించబడినది. అన్ని విగ్రహాలు కూడా అదే ఏకశిలతో నిర్మించబడ్డాయి. ఇంకా ఇప్పటికే కాలాతీతమైనది. ఇంకో వీడియోలో కలుద్దాం. టాటా, బాయ్, మళ్ళీ కలుద్దాం.